మన అభిమాన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు, వీరందరికీ కూడా ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి నాకు ఏదైతే APSSDC Andhra Pradesh State Skill Development Corporation చైర్మన్గా వారు నియమించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ఏదైతే APSSDC corporation chairman పదవి ఉందో దాన్ని ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్రంలోని ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ అనుకుంటున్నామో అటు విద్యా వ్యవస్థ నుంచి కానీ, లేకపోతే పారిశ్రామిక వ్యవస్థ నుంచి కానీ, లేకపోతే వేరే ఇతర నైపుణ్యాభివృద్ధికి సంబంధించినటువంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్యాభివృద్ధి కోసం కృషి చేయడానికి తప్పకుండా మరి నారా లోకేష్ బాబు గారి యొక్క అధీనంలో ఒక్కటే విషయం, మనం ఈ రాష్ట్రంలో మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాల కల్పన అని ఒక మాట ఇచ్చామో దాంట్లో కూడా భాగమయ్యేటటువంటి విధంగా తప్పకుండా మన ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఎక్కడికక్కడ ప్రణాళికలు రచించుకోవటం, దానికి ప్రణాళికలు రచించుకున్న దాన్ని మళ్ళీ మనం ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకుని దాన్ని తీసుకెళ్ళటం, తరువాత మళ్ళీ యువతకి ఎంప్లాయ్మెంట్ కల్పించటం, అలాగే ఎంప్లాయ్మెంటే కాకుండా ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయటం, ఇట్లాగా అన్ని రకాలుగాను ఈ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఉపయోగించుకుని, జనరల్గా అందరూ ఏమనుకుంటామంటే ఒక్క విద్య ద్వారానే లేకపోతే సాఫ్ట్వేర్ ద్వారానే అనుకుంటాం. కాదు, ఎన్ని రకాల వ్యవస్థలు, ఎన్ని రకాల పనులైతే ఉన్నాయో ప్రతి దాంట్లోనూ కూడా నైపుణ్యాభివృద్ధి ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం, తక్కువ శ్రమతో ఎక్కువ ప్రయోజనం పొందేటటువంటి విధంగా డెఫినెట్గా పనిచేయగలుగుతాం. మన గ్రేట్ విజనరీ లీడర్ అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు తగినట్టుగా ఆయన అడుగుజాడల్లో, అలాగే మన లోకేష్ బాబు గారికి తోడుగా ఉండి తప్పకుండా ఈ ఏదైతే ఈ బాధ్యతని నిర్వర్తించడానికి నా పైన గౌరవం ఉంచారో ఆ గౌరవాన్ని తప్పకుండా నిలుపుకునేటటువంటి విధంగా పనిచేస్తానని మరొక్కసారి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.